revanth reddy congress కోసం పనిచేస్తున్నాడా, bjp కోసం పనిచేస్తున్నాడా? పార్టీకి మంచి పేరు తెచ్చే పనులు చేయాలి. Haryana, Maharashtra election, Delhi election, Bihar election, జాతీయ media non stop batting Revanth రెడ్డికి, congress పార్టీకి. revanth reddy కంటే ఎక్కువ congress పార్టీకి బ్యాటింగ్ చేస్తూ ఉన్నది జాతీయ మీడియా. ఆ అరాచకం ఏం జరిగింది, అది ఢిల్లీ దాకా పోయింది. S C commission, S T commission, B C commission, జాతీయ మానవ హక్కుల కమిషను. ఒకప్పుడు ఇందిరాగాంధీ ఇండ్లు ఇచ్చింది, ఇందిరమ్మ పేరుతోటి ఇండ్లు ఇచ్చిర్రు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు వీళ్ళు అవే ఇల్లు కూలా కొడతా ఉన్నారని చెప్పేసి అప్పుడు హడావిడిగా ఒక జీవో ఇచ్చేసి, జీవో నెంబర్ తొమ్మిది నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం అని ఇచ్చేసి ఈ సినిమా మొదలుపెట్టారు, పంచాయతీ ఎలక్షన్ల సినిమా. మేము తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించినాం, ఆల్రెడీ ఇచ్చేసినామని వాళ్ళ బెదిరింపులతోటే ఈ వసూలు జరుగుతూ ఉన్నాయి, ఈ దందా అంతా జరుగుతూ ఉంది రాష్ట్రంలో, పెద్ద ఎత్తున వాళ్ళు వసూలు చేస్తున్నారు. వేరే రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత స్కోప్ ఉందన్న ఎలక్షన్ జరుగుతున్న టైంలో ఈ అంశాలన్నీ తీసుకొచ్చి revanth reddy జాతీయ మీడియా కూడా పెడతాడు. congress party బలోపేతానికి పనిచేస్తా ఉన్నాడా, bjp దేశవ్యాప్తంగా బలపడడానికి ఆయన తెలంగాణ నుండి చక్రం తిప్పుతా ఉన్నాడా అనేది. నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar venavanka. Welcome to P V news. రాష్ట్రంలో konda surekha ఇష్యూ ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. చాలా హాట్ హాట్ జరుగుతూ ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. అసలు ఏం జరుగుతుంది, ఆమె కేబినెట్ నుంచి పీకేస్తారని ఒక వార్త వచ్చింది, లేదు ఆమెనే రాజీనామా చేస్తారని ఒక వార్త వచ్చింది, లేదు సుష్మితతో ఎవరైతే konda surekha కూతురున్నారో ఆమెతో రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పిస్తారు అని చెప్పి ఇంకో వార్త వస్తూ ఉన్నది, ఆమె మీనాక్షి నటరాజన్ కలిసి పోయి konda surekha. సో ఇదంతా హాట్ హాట్ వ్యవహారం నడుస్తుంది. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత మధ్యాహ్నం నుంచి కూడా రాష్ట్రంలో రాజకీయ వర్గాల్లో, మీడియా వర్గాల్లో ఒక చర్చ మొదలైంది. అది revanth reddy గురించి. konda surekha కంటే కూడా ఇప్పుడు revanth reddy గురించి ఎక్కువ చర్చ జరుగుతూ ఉన్నది. సోషల్ మీడియాలో కూడా అదే చర్చ నడుస్తూ ఉన్నది. అదేంటి అంటే revanth reddy congress కోసం పనిచేస్తున్నాడా, bjp కోసం పనిచేస్తున్నాడా అనేది ఒక చర్చ మొదలైంది. డౌట్ రావచ్చు ఎవరికైనా, కా bjp కోసం ఎందుకు పనిచేస్తాడు, ఆయన congress పార్టీ ముఖ్యమంత్రి, ఏరి కోరి ఆయన ముఖ్యమంత్రిని చేసిర్రు, ఎందుకు ఆయనే ఇట్లా డౌట్ ఎందుకు వస్తూ ఉన్నదనే ఒక చర్చ జరగవచ్చు. కానీ మనం కొంచెం వెనక్కి వెళ్ళి ఒకసారి ఈ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ పరిశీలిస్తే ఇదే కనిపిస్తుంది మనకు, అదే అర్థమవుతుంది. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏం చేయాలి, పొరుగు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఇక్కడ కూడా కొన్ని మంచి పనులు చేయాలి, అక్కడి ప్రజలను అట్రాక్ట్ చేసేలాగా, అక్కడి ప్రజలకు కూడా వీటిని తీసుకుపోయి చూపించేలాగా మంచి పనులు చేస్తా పోవాలి, పార్టీకి మంచి పేరు తెచ్చే పనులు చేయాలి.
కానీ revanth reddy ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మనం చరిత్ర పరిశీలిస్తే ఎక్కడ కూడా అట్లాంటి పనులు చేయలేదు. ఆయన ప్రతిది కూడా నెగిటివ్ చేసుకోపోతా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీకి. హర్యానా, మహారాష్ట్ర ఎలక్షన్, ఢిల్లీ ఎలక్షను, ఆ తర్వాత ఇప్పుడు bihar election, ఈ వరుస ఎలక్షన్ల సందర్భంలో ఒక ప్రతి ఎలక్షన్ సందర్భంలో ఒక ఇష్యూ జరుగుతూ ఉన్నది, ఒక గందరగోళ పరిస్థితి అవుతా ఉన్నది. అది జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీస్తూ ఉన్నది, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తా ఉన్నది. జాతీయ media non stop batting Revanth రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి, revanth reddy కంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి బ్యాటింగ్ చేస్తూ ఉన్నది జాతీయ మీడియా. ఇట్లా ప్రతి ఎలక్షన్ అప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మేము అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తామని చెప్పుకున్న ప్రతి ఎలక్షన్ సందర్భంలో కూడా రాష్ట్రంలో revanth reddy ఒక ఇష్యూని లేవనెత్తుతా ఉన్నాడు, ఒక గందరగోళ పరిస్థితి సృష్టిస్తా ఉన్నాడు. అది కాంగ్రెస్ పార్టీకి సెగదలుగుతా ఉన్నది. ఢిల్లీలో, ఇతర రాష్ట్రాల్లో దాని ప్రభావం కనిపిస్తా ఉన్నది. హర్యానా ఎలక్షన్ టైంలో సమంత మీద konda surekha కొన్ని వ్యాఖ్యలు చేసింది. కేటీఆర్ ఏదో చేసిండు, ఆమె ఇంకేదో అయింది, ఆమె పిలిచిండు పోయింది, అంతే ఏదేదో ఆమె కొన్ని గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడింది. దాని మీద కంప్లీట్ భారతదేశ వ్యాప్తంగా ఉన్న సినిమా ఇండస్ట్రీలు అన్నీ కూడా రెస్పాండ్ అయినాయి. అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఎక్కడెక్కడైతే ఇండస్ట్రీలు ఉన్నాయో అన్నీ కూడా స్పందించినాయి. అతిపెద్దదైనటువంటి బాలీవుడ్ ఇండస్ట్రీ కూడా స్పందించింది. జాతీయ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా konda surekha వ్యాఖ్యలను ఖండించారు. తెలంగాణ ప్రభుత్వం ఇంత దారుణంగా ఒక మంత్రి స్థాయిలో ఉండి ఆమె ఎట్లా మాట్లాడుతుంది, ఇంత దారుణమైన పరిస్థితులు ఏంది అని చెప్పి అప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇట్లుంటుందా, ఇంత దరిద్రంగా ఉంటుందా కాంగ్రెస్ పార్టీ పాలన, కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఇట్లుంటారా అని చెప్పేసి దేశవ్యాప్తంగా చెడ్డ పేరు వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఇక ఆ తర్వాత మహారాష్ట్ర ఎలక్షన్, మహారాష్ట్ర ఎలక్షన్కి ముందు Maharashtra election last year twenty four twenty twenty four November అట్లా జరిగితే దానికి ముందు ఒక ఎప్పుడు కానీ ఒక వన్ ఇయర్ పాటు ఎలక్షన్ మూమెంట్ ఉంటుంది ఏ రాష్ట్రంలో అయినా కూడా, ఒక ఏడాది పాటు అంతా ఎలక్షన్ కార్యకలాపాలే జరుగుతూ ఉంటాయి. సో కంప్లీట్గా మూమెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో తెలంగాణలో లగచర్లలో ఒక ఘటన జరుగుతుంది. లగచర్లలో రైతుల భూములు లాక్కోవడానికి పోతారు వీళ్ళు, అక్కడ రైతులు కొంత తిరగబడతారు. ఆ తర్వాత రాత్రి వీళ్ళు పోయి ఊరి మీద పడి మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులను చూడకుండా పొట్టు పొట్టు కొట్టేసి వాళ్ళని తీసుకుపోయి స్టేషన్లో పెట్టి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు. వాళ్ళంతా కూడా లంబాడ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు. ఎస్టీ బిడ్డల మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి వాళ్ళతోటి చాలా అరాచకం చేస్తారు పోలీసులు. అందులో ఆ అరాచకం ఏం జరిగింది, అది ఢిల్లీ దాకా పోయింది. S C commission, S T commission, B C commission, జాతీయ మానవ హక్కుల కమిషను పోయి ఢిల్లీలో వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టిరు. లగచర్ల బాధితులంతా కూడా వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మద్దతుగా నిలిచి వాళ్ళు పోయి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టిరు. అది మహారాష్ట్రలో చాలా ఇంపాక్ట్ చూపించింది. మహారాష్ట్ర ఎన్నికల్లో జాతీయ మీడియా bjpకి కొంత ప్రో ఉంటుందని చెప్పుకుంటారు. అది ప్రో ఉన్నప్పుడు ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఇట్లాంటి నెగిటివ్ ఇష్యూలు వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ టేకప్ చేసి గంపు కంపు లేపేసి పెడుతుంది. సో ప్రతిసారి అదే జరుగుతూ ఉన్నది. ఈ మా లగచర్ల ఇష్యూ అయినప్పుడు కూడా వాళ్ళు కంప్లీట్గా దాన్ని టేక్ ఓవర్ చేసేసి ప్రతిరోజు దాని మీద డ్రైవ్లు నడిపించారు, ప్రతిరోజు అదే వార్తలు చూపించారు. అది కంప్లీట్గా మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ చేసింది. ఇక ఆ తర్వాత హైడ్రా ఇష్యూ.
హైడ్రాతో పాటు మూసీ ఇష్యూ, మూసీ ప్రక్షాళన పేరుతోటి పోయి ఏకాఏకిన పోయి అందరికీ నోటీసులు ఇచ్చేసి ఇళ్ళకు మార్కింగ్ చేసేసి కూలగొట్టడమే స్టార్ట్ చేసారు మూసీ పరివాహక ప్రాంతాల్లో. అట్లనే హైడ్రా పేరుతోటి మంచి మంచి బిల్డింగులు కూలగొట్టడం స్టార్ట్ చేసారు. స్టార్ట్ చేసినాక ఇష్యూ ఏమైంది, అవి మరి అక్రమమా సక్రమమా అంటే వాళ్ళందరూ కూడా పర్మిషన్లు ఉన్నాయి, డాక్యుమెంట్లు ఇస్తూ ఉన్నారు. కొంతమంది కోర్టులోకి కూడా పోయిర్రు, అయినా కూడా వాళ్ళను కూలగొట్టేసారు. సో ఇవన్నీ కూడా ఏమైనాయి, సేమ్ మళ్ళీ ఇవంతా పోయి నేషనల్ మీడియాలో పెద్ద రచ్చ రచ్చ అయింది. అంటే congress party పేదల పట్ల ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నది, ఇంత దారుణంగా ఇల్లు గులగొట్టి వాళ్ళను గూడు లేని వాళ్ళని చేస్తూ ఉన్నది. ఒకప్పుడు ఇందిరాగాంధీ ఇండ్లు ఇచ్చింది, ఇందిరమ్మ పేరుతోటి ఇండ్లు ఇచ్చిర్రు, ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు వీళ్ళు అవే ఇల్లు కూలగొడతా ఉన్నారని చెప్పేసి అప్పుడు చాలా పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో ప్రచారం జరిగింది. హైడ్రా మూసి కూల్చివేతల ఇష్యూలో కూడా దేశవ్యాప్తంగా congress party పరువు పోయింది, దారుణంగా అది కూడా దెబ్బపడ్డది congress party. అంటే ఒకప్పుడు పేదల కోసం పనిచేసింది ఇందిరమ్మ అని చెప్పుకున్న పార్టీ నుంచి ఇప్పుడు కంప్లీట్గా ఇల్లు కూలగొడతా ఉన్నది congress party గవర్నమెంట్ వచ్చి అని చెప్పి చాలా డ్యామేజ్ అయింది congress పార్టీకి. ఇక ఇప్పుడు bihar election జరుగుతూ ఉన్నాయి. బీహార్లో రెండు కూటముల మధ్య, ఇండి కూటమి, ఎన్డీఏ కూటమి, ఈ రెండింటి మధ్యలో టఫ్ ఫైట్ నడుస్తూ ఉన్నది. ఇట్లాంటి టైంలో congress పార్టీకి ఎంత పాజిటివ్ జరిగితే, ఎంత అనుకూలమైన ఫలితాలు పరిణామాలు ఉంటే అంత మంచిది. ఎన్డీఏ నుంచి వీళ్ళు అక్కడ ప్రభుత్వాన్ని కైవసం చేసుకోవడానికి ఉంటుంది. కానీ ఇట్లాంటి టైంలో ఇప్పుడు ఒకటి కాదు రెండు ఇష్యూలు వచ్చి పడ్డాయి. ఒకటి konda surekha ఇష్యూ, ఇంకొకటి బీసీ రిజర్వేషన్ల ఇష్యూ. నిజంగా congress పార్టీకి revanth reddy congress party కోసమే పనిచేస్తున్నట్టయితే, congress పార్టీ సంక్షేమం కోసం దేశవ్యాప్తంగా దానికోసం పనిచేస్తున్నట్టయితే ఏం చేయాలి? రిజర్వేషన్లు అన్నీ కూడా యాభై శాతానికి మించొద్దు అని సుప్రీంకోర్టు గతంలో జడ్జిమెంట్ ఇచ్చింది. సో దానికి ఇప్పుడు జీవో ఇచ్చినా ఇంకొకటి చేసినా ఇంకొకటి చేసినా రాజ్యాంగ సవరణ తప్ప ఇంకొక మార్గం లేదు, దానికి ఇంకొక ప్రత్యామ్నాయం లేదు. రాజ్యాంగ సవరణ మాత్రమే, రాజ్యాంగ సవరణ చేసినప్పుడు మాత్రమే రిజర్వేషన్లు ఇవ్వడానికి వీలవుతుంది. కాబట్టి నేను ఏం చేయాలి? ఆ ప్రయత్నం చేయాలి. అది చేయకుండా ఏం చేసిర్రు, హడావుడిగా జీవోలు ఇచ్చేసి మేము పంచాయతీ ఎలక్షన్లు నిర్వహిస్తున్నామని ప్రకటించారు. ఎగ్జాక్ట్ దీనికి bihar ఎలక్షన్ల షెడ్యూల్ రావడానికి కొద్ది రోజుల ముందే వీళ్ళు పంచాయతీ ఎలక్షన్లు పెడతామని చెప్పేసి హడావుడిగా ఒక జీవో ఇచ్చేసి, జీవో నెంబర్ తొమ్మిది నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం అని ఇచ్చేసి ఈ సినిమా మొదలుపెట్టారు, పంచాయతీ ఎలక్షన్ల సినిమా. కానీ ఏమైంది, హైకోర్టులోకి పోతే హైకోర్టు కొట్టేసింది, అక్కడి నుంచి సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. దానికి ముందేం జరిగింది, నెల రోజుల ముందు నుంచి కూడా congress పార్టీ బీహార్లో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తా ఉన్నది. ఏమని, మేము తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించినాం, ఆల్రెడీ ఇచ్చేసినామని, ఆల్రెడీ మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినామని చెప్పి చాలాసార్లు ప్రకటనలు ఇచ్చుకున్నారు బీహార్లో. చాలాసార్లు పెద్ద పెద్ద యాడ్లు, ఫుల్ పేజ్ యాడ్లు, చిన్న చిన్న యాడ్లు కూడా కాదు, చాలా పేపర్లు అక్కడ మెయిన్గా ఉన్నటువంటి చాలా హిందీ పేపర్లలో ఫ్రంట్ పేజ్లో ఫుల్ యాడ్, ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చుకున్నారు.
బీసీ రిజర్వేషన్లు ఇచ్చేసినాం మేము అని చెప్పి. కానీ ఇప్పుడు ఏమైంది, అది హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు కూడా నలభై రెండు శాతం సాధ్యం కాదు, మీరు యాభై శాతానికి కట్టుబడి ఉండాల్సిందే, మీరు పెట్టుకోవాలనుకుంటే ఎన్నికలు పాత రిజర్వేషన్ ప్రకారం పెట్టుర్రి, నలభై రెండు శాతం పెంచితే అది అరవై ఏడు పోతుంది, సో ఆ యాభై అనే ఆ బెంచ్ మార్క్ నా దాటిపోతుంది కాబట్టి మీరు పెట్టొద్దు, ఇది సాధ్యం కాదు అని చెప్పింది. కానీ వీళ్ళు నెల రోజుల ముందే మేము అక్కడ రిజర్వేషన్లు ఇచ్చినామని చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది, కంప్లీట్ రివర్స్ అయిపోయింది. ఆ రిజర్వేషన్లు అనేటివి రాకుండా పోయినాయి బీసీలకు. అక్కడ బీసీల ఓట్లు చాలా ఉంటాయి, అవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళకు నెగిటివ్ అవుతాయి. ఇప్పుడు ఏదైతే వీళ్ళు ఇన్ని రోజులు అక్కడ ప్రచారం చేసుకుని ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది, ఇక్కడ రిజర్వేషన్ రావు. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం. సో ఇప్పుడు ఇదేమవుతుంది, అక్కడ నెగిటివ్ అవుతుంది. ఒకవేళ వీళ్ళు నిజంగానే revanth reddy పంచాయతీ ఎలక్షన్లు పెట్టుకోవాలని ఉంటే bihar election అయిపోయినాక పెట్టుకుంటే ఈ బీసీ రిజర్వేషన్లు ఇష్యూ ఇష్యూ వచ్చినా కూడా పెద్ద ఇబ్బంది ఉండకపోయేది congress పార్టీకి. ఇక్కడ తెలంగాణలో ఎట్లా హీట్ ఉంటుంది, బీసీ సంఘాలు అన్ని లొల్లి చేస్తాయి, కానీ ఈ హీట్ అనేది ఆ ఎలక్షన్ మీద పడకపోయేది. కానీ ఏం చేసిండు, కరెక్ట్గా bihar ఎలక్షన్ల ముందే హడావిడిగా జీవో ఇచ్చేసి మేము ఎలక్షన్ పెడదామని ఎలక్షన్ షెడ్యూల్ కూడా ఇచ్చేసారు. సో ఇప్పుడు ఎలక్షన్ షెడ్యూల్ రద్దయింది, ఎలక్షన్ రద్దయింది, forty two percent reservation high court ఇవ్వలేదని చెప్పి ఇవ్వలేమని చెప్పింది, సుప్రీంకోర్టు కూడా ఇవ్వలేమని చెప్పేసింది. సో ఏమైంది, ఇది అక్కడ ఇంకొక దెబ్బ పడుతుంది. ఇక ఇప్పుడు konda surekha ఇష్యూ, ఏకంగా ఒక మంత్రి, రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆమె కూతురే సంచలనమైన ఆరోపణలు చేసింది మంత్రుల మీద, ముఖ్యమంత్రి మీద. వాళ్ళ బెదిరింపులతోటే ఈ వసూలు జరుగుతూ ఉన్నాయి, ఈ దందా అంతా జరుగుతూ ఉంది రాష్ట్రంలో, పెద్ద ఎత్తున వాళ్ళు వసూలు చేస్తున్నారు అని చెప్పేసి ఆమెనే స్వయంగా చెప్పింది. స్వయంగా ఆమె ఇంకా మా మంత్రిని ముఖ్యమంత్రి తిట్టిండు, మహిళా మంత్రిని ముఖ్యమంత్రి తిట్టిండు చాలా సందర్భాల్లో, congress పార్టీ జాతీయ అధ్యక్షుడు ముందే తిట్టిండు అని కూడా సుష్మిత చెప్పింది, konda surekha కూతురు. ఢిల్లీలో ఖర్గే ముందు కూర్చున్నప్పుడే revanth reddy konda surekhaను తిట్టిండు అని ఆమె చెప్పింది ఢిల్లీలో. ఇదంతా కూడా ఇప్పుడు అక్కడ సినిమా అవుతుంది. ఇక ఇంకొకటి, ఇదే konda surekha ఇష్యూలో ఏకంగా ఒక నిందితుడు అని చెప్పి ఆయన అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే మంత్రి కూతురు ప్రొటెక్ట్ చేస్తుంది, పోలీసులను లోపలికి రానియది. అట్లాగే మంత్రి వచ్చి ఆ నిందితుడుగా ఉన్న వ్యక్తిని కారులో ఎక్కించుకొని ఎస్కాట్ తోటి తీసుకొని పోతుంది, పోలీసులు అరెస్ట్ చేయకుండా అడ్డుకుంటుంది. అంటే ఒక పోలీస్ అధికారి విధులను అడ్డుకున్నందుకు చాలా మంది మీద కేసులు పెడతా ఉంటారు పోలీసులు, జస్ట్ అడ్డుకున్నందుకే. ఇప్పుడు ఈ ఈ రెండేళ్లలో బీఆర్ఎస్ నాయకుల మీద అట్లాంటి కేసులు చాలా అయినాయి. కౌశిక్ రెడ్డి మీద జూబ్లీ స్పేస్లో కూడా రీసెంట్గా ఒక కేసు అయింది. సో ఇట్లా చాలా కేసులు అడ్డుకున్నారు అని చెప్పి కేసులు అయితే స్వయంగా మంత్రి ఏమో నిందితుని తీసుకుని వెళ్ళిపోతుంది, మంత్రి కూతురేమో పోలీసులు లోపలికి రాక అడ్డుకుంటుంది, రాకుండా అడ్డుకుంటుంది. అంటే ఇప్పటివరకు వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు లేవు. సో ఇదంతా కూడా నిన్న సాయంత్రం నుంచి నడుస్తున్నటువంటి ఎపిసోడ్ అంతా కూడా ఇది కూడా జాతీయ మీడియాలో సంచలనంగా మారింది, నడుస్తూ ఉన్నట్టు congress పార్టీలో ఇంత అవినీతి జరుగుతూ ఉన్నది, ఏకంగా మంత్రి కూతురే మొత్తం బయట పెట్టేసింది ఈ గూడు పుటాని అంతా ఏం జరుగుతూ ఉన్నది, ఈ దందాలు, ఈ ఎక్స్టార్షన్ అంతా జరుగుతూ ఉందని చెప్పి జాతీయ మీడియా మొత్తం క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. ఆల్రెడీ దీనికి ముందు ఓట్ చోరీ అని చెప్పేసి మొన్న కేటీఆర్ కూడా ఒక ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో జరిగినటువంటి ఆ దొంగ ఓట్ల వ్యవహారం అంతా కూడా డబల్ ఓట్లు త్రిబుల్ ఓట్ల వ్యవహారం కూడా మొన్న కేటీఆర్ బయట పెట్టాడు.
సో ఇది ఒక దెబ్బ పడ్డది ఆల్రెడీ మొన్న ఈ దొంగ ఓట్లది. ఎందుకంటే rahul gandhi ఓట్ చోరీ అని మోడీ మీద ఆరోపణలు చేసుకుంటా ఒక పెద్ద క్యాంపెయిన్ నడిపిస్తా ఉన్నాడు బీహార్ ఎలక్షన్ల కోసం. కొద్ది రోజులుగా వాళ్ళు ఓట్ చోరీ అనే నినాదంతో పెద్ద క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అదే ఓట్ చోరీ నినాదంతో రివర్స్లో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ బీఆర్ఎస్ కౌంటర్ ఇచ్చింది మొన్న. అది జాతీయ మీడియాలో చాలా సెన్సేషన్ అయింది. rahul gandhi కి అటు bjp కూడా బాగా వాడుకున్నది ఆ ఇష్యూని. rahul gandhi మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేసిర్రు వాళ్ళు. ఓట్ చోరీ చేస్తున్నది congress party, bjp కాదు అని చెప్పేసి వాళ్ళే రివర్స్లో కౌంటర్ ఇచ్చారు. అక్కడ అక్కడ చాలా డ్యామేజ్ అయింది కాంగ్రెస్ పార్టీకి. సో ఇప్పుడు konda surekha ఇష్యూలో కూడా ఒక మంత్రి ఇట్లా కాంగ్రెస్ పార్టీ మంత్రులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటే ఇంత వసూల దందాలు ఉంటే ఇంత దారుణంగా పరిపాలన ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఇవాళ కూడా మళ్ళీ ఇదంతా సెన్సేషన్ నడుస్తూ ఉన్నది. సో అంటే ఇప్పుడు మనం ఈ ఎలక్షన్లు అన్నీ చూస్తే హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ, ఇప్పుడు బీహార్, ఇట్లా ఈ ఎలక్షన్లు అన్నిటి ముందు ఏదో ఒక ఇన్సిడెంట్ ఇట్లాంటిది వస్తూ ఉన్నది. ఏదో ఒక ఇన్సిడెంట్ అంటే ఒక గందరగోళ పరిస్థితి అయి కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ అయ్యే అంశాలన్నీ కూడా కరెక్ట్గా ఎలక్షన్ల ముందే జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్నటువంటి ఇష్యూలన్నీ కూడా ఇది కేవలం స్టేట్ పరిధిలోనే ఉండి స్టేట్ వరకే జరిగేటివి కాదు. ఇవన్నీ కూడా నేషనల్ లెవెల్ టాపిక్లు జరుగుతూ ఉన్నాయి, నేషనల్ లెవెల్ ఇష్యూలు జరుగుతూ ఉన్నాయి. సమంత ఇష్యూ కానీ, లగచర్ల ఇష్యూ కానీ, ఇప్పుడు konda surekha ఇష్యూ కానీ, ఓట్ చోరీ ఇష్యూ కానీ, ఇవన్నీ కూడా జాతీయ స్థాయిలో ప్రభావం చూపే అంశాలు. అంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బేసే అంశాలు ఇవన్నీ. అయినా కూడా వీటిని టేకప్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లతోటి మేము దేశవ్యాప్తంగా వీళ్ళు ప్రచారం చేసుకున్నారు, మేము దేశవ్యాప్తంగా అందరికి కూడా కులగణన చేస్తాం, మేము అధికారంలోకి వస్తే అందరికి కూడా తగినంత రిజర్వేషన్లు ఇస్తాం బీసీలకు, వాళ్ళకు అధిక రాజకీయాల్లో కావచ్చు అన్నిట్లలో మేము తగిన ప్రాధాన్యం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటారు. సో ఇప్పుడు సుప్రీంకోర్టే కొట్టేసింది నలభై రెండు శాతం వీళ్ళు ఏదైతే మేము ఇస్తున్నామని చెప్పారో సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసింది. సో అదొక పెద్ద ఎదురు దెబ్బ. సో ఇట్లా ఇవన్నీ కూడా కరెక్ట్ ఎలక్షన్ల ముందే తీసుకొచ్చి పెడతా ఉన్నాడు revanth reddy. వేరే రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత స్కోప్ ఉందన్న ఎలక్షన్ జరుగుతున్న టైంలో ఈ అంశాలన్నీ తీసుకొచ్చి revanth reddy జాతీయ మీడియా కూడా పెడతాడు. వాళ్ళు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసి గట్టిగా కాంగ్రెస్ పార్టీ దుమ్ము దులిపి పెడతా ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగులుతా ఉన్నది. వరుసగా అన్ని ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. హర్యానాలో పోయింది, జమ్మూ కాశ్మీర్లో కూడా, జమ్మూ కాశ్మీర్లో వాళ్ళ కూటమి గెలిచినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ సీట్లు వచ్చినాయి జమ్మూ కాశ్మీర్లో. ఆ తర్వాత మహారాష్ట్రలో అయితే ఇక ఘోరమైన ఓటమి, ఢిల్లీలో కూడా అదే పరిస్థితి. సో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్ ఓటు రాలేదు, ఇక్కడ కంప్లీట్గా డ్యామేజ్ అయింది కాంగ్రెస్ పార్టీకి. సో ఇప్పుడు బీహార్లో చాలా ఆశలు పెట్టుకున్నారు వాళ్ళు, మేము బీహార్లో గెలుస్తాము, ఈ ఓటు చోరీ క్యాంపెయిన్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, bjp అక్కడ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నితీష్ కుమార్ను పక్కకు తప్పించి ఈసారి మేము అధికారం చేపడతాం, ఎందుకంటే లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళ కొడుకు ఇవన్నీ కూడా తేజస్వి యాదవ్ వీళ్ళకు ఉన్నటువంటి కొంత పాజిటివ్ని మాకున్న ఇంకా కొన్ని పాజిటివ్లను కలిపి ఓటు చోరీ అంశం కలిపి మేము గెలుస్తామని చెప్పి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు అక్కడ. కానీ సరిగ్గా దాని ముందే ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు ఇష్యూ అయింది, ఈ konda surekha ఇష్యూ వచ్చింది. దీంతో కంప్లీట్గా మళ్ళీ డ్యామేజ్.
ఇంకొక ఓట్ చోరీ ఇష్యూ కూడా. సో ఇప్పుడు ఈ మూడు ఇష్యూలతోటి మళ్ళీ congress పార్టీకి దెబ్బపడ్డాయి. సో దీనివల్ల ఈ రాజకీయంగా ఈ చర్చ మొదలైంది. అసలు revanth reddy ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు? congress party బలోపేతానికి పనిచేస్తూ ఉన్నాడా? bjp దేశవ్యాప్తంగా బలపడడానికి ఆయన తెలంగాణ నుండి చక్రం తిప్పుతా ఉన్నాడా అనేది ఎవరికి అర్థమవుతలేదు. bjp లో కూడా అర్థమవుతలేదు అట పాపం. అంటే bjp కోసం మేము పనిచేస్తున్నామా లేకపోతే revanth reddy పనిచేస్తున్నాడా అని. అంటే మేము పనిచేసిన దానికంటే ఎక్కువ ఆయన మా పార్టీ బలోపేతానికి పనిచేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు కూడా పరిశాన్ అవుతున్నారు అట పాపం. అంటే అంత విచిత్రంగా మారిన రాజకీయాలు ఇప్పుడు. ఇదంతా కూడా ఈ వరుస ఎపిసోడ్లు అన్నీ కూడా, వరుస సంఘటనలు అన్నీ కూడా revanth reddy తీరు మీదనే అనుమానాలు రేకెత్తిస్తా ఉన్నాయి. ఆయన అసలు ఎటువైపు ఉన్నాడు అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క మారింది. Thank you.